హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బొప్పాయికాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. అయితే మనం బొప్పాయికాయ పచ్చడి కోసం అయితే బొప్పాయి అయితే సన్న సన్న ముక్కలు అయితే కొలిస్తే ఒకవేళ మనకు టీ గ్లాస్ తోటి 2 టీ గ్లాసుల ముక్కలు అనమాట. కాయ పెద్దగా ఉండే కానీ నేను మొత్తం కట్ చేసుకోలేదు. ఇట్లా సన్న ముక్కలు ఒక 2 టీ గ్లాసుల ముక్కలు అయితే కట్ చేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు అందాజగా వేసేసి కలిపేసి పక్కకు పెట్టేసిన అనమాట. ఒక 10-15 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేస్తే ఏమైందంటే మంచిగా ముక్కలు అయితే ఊరిపోతాయి అన్నమాట. అట్లా పక్కకు పెట్టేసుకోవాలి. ఈ లోపు అయితే మనం నెక్స్ట్ పోపు పెట్టేసుకుందాము. మనం చట్నీ కలుపుతున్నాం కాబట్టి పోపు అయితే చల్లగా కావాలి కాబట్టి ముందే పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. పోపు కోసం అయితే నేనైతే 1.5 టీ గ్లాసుల ఆయిల్ అయితే తీసేసుకున్నాను అనమాట. 1.5 టీ గ్లాసుల ఆయిల్ తీసేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, తర్వాత కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఎండుమిర్చి అయితే వేసేసి పోపు అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, పోపు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పోపు పూర్తిగా చల్లగా కావాలి. ఈ లోపు అయితే ముక్కలు చూడండి కొంచెం మెత్తబడిపోయి వాటర్ అనేది వచ్చేసింది కదా. ఈ వాటర్ అనేది ఒకవేళ ఇష్టం లేకుంటే తీసేసుకోవచ్చు, లేదంటే అట్లే ఉంచేసుకోవచ్చు, అదైతే మన ఇష్టము. పోపు కూడా చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడైతే చట్నీ కలిపేసుకుందాము. ముక్కల్లో అయితే మనకు నేనైతే వాటర్ అయితే అట్లే ఉంచుతున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం చట్నీ కన్సిస్టెన్సీ కూడా కొంచెం మరీ గట్టిగా కాకుండా రావాలని నేను వాటర్ అయితే ఉంచేసిన. ఈ ముక్కల్లో అయితే 1 టీ గ్లాసు కారం వేసిన అనమాట, పావు టీ గ్లాసు ఉప్పు. అంటే ఉప్పు అనేది కారంలో ఎంత ఉందో చూసుకొని దాన్ని బట్టి వేసేసుకోండి. నేనైతే కారంలో కొంచెం ఉంది కాబట్టి అందుకోసం అని చెప్పి 1 టీ గ్లాస్ కారము, పావు టీ గ్లాసు ఉప్పు అయితే వేసేసిన అనమాట. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మనమైతే ముక్కలు తర్వాత కారం ఉప్పు అన్నీ కలిసిపోయేటట్టు మంచిగా కలిపేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే మనము దీనికి ఒక నిమ్మకాయ పిండేసుకుందాము. నిమ్మకాయ వల్లనే చట్నీకి పులుపు వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక నిమ్మకాయ అయితే పిండేసిన. కొంచెం పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొకటి కూడా పిండుకోవచ్చు, మీ ఇష్టం అదైతే. నేనైతే ఒక నిమ్మకాయ పిండేసిన అనమాట. నెక్స్ట్ అయితే పోపులు అయితే మనం ఈ చట్నీ అయితే ఈ సోగిపొడి అంతా ముక్కలు అన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. మనము ఆయిల్ కానీ ముక్కలు కానీ కారం అంతా పర్ఫెక్ట్గా కలిసిపోయేటట్టు చట్నీ కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ వరకు అయితే మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. ఆ టైంలో మనకైతే చట్నీ మంచిగా ఊరిపోతుంది, ఆయిల్ అంతా కొంచెం బయటికి వస్తుందన్నమాట. మనకి ఈ చట్నీ అనేది పప్పులకాయ అంటే బొప్పాయికాయ చట్నీ కదా, ఇది టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి దోసకాయ చట్నీ లాగానే ఉంటుంది. కాకపోతే దోసకాయలు ముక్కలు పులుపు ఉంటాయి కదా, మనం ఇది పులుపు ఉండదు కాబట్టి దానికోసమే నిమ్మకాయ పిండేసిన అనమాట. అట్లా పిండడం వల్ల ఏమైందంటే ఈ ముక్కలు కూడా కొంచెం పులుపు వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది అనమాట. మనకు కావాలంటే 15 డేస్ 1 మంత్ నిల్వ కూడా ఖచ్చితంగా ఉంటుందన్నమాట.
టేస్ట్ కూడా వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా అయితే మనమైతే చట్నీ అంతా కలిపేసేసుకొని మొత్తం పర్ఫెక్ట్గా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కకైతే పెట్టేసుకుందాము. చూడండి, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఒకసారి పర్ఫెక్ట్గా మళ్ళీ కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుంటే ఒక 1 అవర్ అయితే మనకు ఆయిల్ అయితే బయటికి వస్తుంది. చూడండి, నేను ఒక 1 అవర్ తర్వాత మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఆయిల్ అంతా మంచిగా బయటికి వచ్చేసింది కదా. ఇట్లా ఉంటేనే మనకు చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ చట్నీ అయితే మనం వేడి వేడి అన్నంలో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని కలిపేసుకొని తింటే మాత్రం చాలా సూపర్గా ఉందన్నమాట. అసలు మనం బొప్పాయికాయతో ఈ చట్నీ కలిపినాం అనేది ఎవ్వరికీ అర్థం కాదు, అంత బాగుందన్నమాట. దోసకాయ పచ్చడి అట్లా అంటే నమ్మేస్తారు, అంత బాగుందన్నమాట టేస్ట్ అయితే. అప్పుడప్పుడు మీరు ఇలా కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.